ఈరోజు జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ వేడుకలు చేయటం జరిగింది.
రోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సముచిత స్థానం, గౌరవం దక్కే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి ఈ భారతదేశ ప్రజలకు ఈరోజు అప్పచెప్పినటువంటి సందర్భం. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఆశయాలకు అనుగుణంగా, వారిని స్ఫూర్తికి అనుగుణంగా ఈ యొక్క దేశంలో రాజ్యాంగబద్ధంగా అన్ని అవకాశాలు మరియు రిజర్వేషన్లు సమాన ప్రతిపదీకరణ జరగాలని సందర్భంగా మేము ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం 76 స్వతంత్ర గణతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ యొక్క దేశంలో అత్యున్నతమైనటువంటి పురస్కారంలో భాగంగా పద్మశ్రీ అవార్డు ఈ దేశంలో సామాజిక ఉద్యమాలకు అనేక ఉద్యమాలు కొనసాగిస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం నిజంగా మేమందరం కూడా ముక్త కంఠంతో హర్షిస్తున్నాం, చాలా గర్వపడుతున్నటువంటి రోజు. ఎందుకంటే పూరి గుడిసెల నుంచి మొదలైనటువంటి ఆయన ప్రస్థానము ఇవాళ దేశంలో 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తూనే సామాజిక ఉద్యమాలైనటువంటి ఆరోగ్యశ్రీ పథకం రావడం కానీ, వృద్ధులు, వికలాంగులు, వితంతులు మరియు బియ్యం కోట పెంపు కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను కాపాడే కాడ కానీ, మరియు దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాలు, పీడిత వర్గాల పక్షాన ఒక నిజమైనటువంటి ప్రతినిధిగా వారి సమస్యలను ఎజెండాగా చేసుకుని ఉద్యమాలు చేపట్టినటువంటి నేపథ్యంలో వారికి గౌరవం దక్కడము నిజంగా మేమంతా కూడా హర్షిస్తూ చాలా గర్వపడుతున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.